హాయ్, హలో, నేను మీ చిరంజీవి, వైజాగ్ ఆర్టిస్ట్. ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే, ఈ మధ్య రిలీజ్ అయ్యే Kingdom movie Vijay Deverakonda హీరోగా చేశారు. ఆ మూవీలోని నేను చాలా మంచి క్యారెక్టర్ చేశానండి, సత్యదేవ్ గారు, విజయ్ దేవరకొండతోని. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఈ సినిమాలో డైరెక్టర్ గారికి చాలా thanks చెప్పుకోవాలి. ఎందుకంటే సార్ నన్ను చాలా బాగా గుర్తించారు. నన్ను కొన్ని కొన్ని సన్నివేశాల్లో చాలా క్లోజ్ పెట్టి మంచి సీన్లో పెట్టారు. గౌతమ్ సార్, గౌతమ్ తిన్నూరి డైరెక్టర్ గారు, నేను ఎప్పుడు సార్ని మర్చిపోను. నాకు మంచి క్యారెక్టర్ ఇచ్చిన సార్ని చాలా thanks. అలాగే నాగవంశీ సార్కి, సౌజన్య మేడం సార్కి, ప్రొడ్యూసర్స్ ఇద్దరికి ఎప్పటికీ ఎప్పటికీ రుణపడి ఉంటాను. అలాగే అసిస్టెంట్ డైరెక్టర్ ప్రతి ఒక్కరు నాకు చాలా బాగా సపోర్ట్ చేశారు. ఈ మూవీలో నేను జైల్లో విజయ్ దేవరకొండ గారికి ఇలాగ పట్టుకొని, ఏంట్రా నువ్వు ఇచ్చింది, ఆ సీన్లో డైరెక్ట్ హీరోతోని అంత క్లోజ్, ఆ డైలాగు చాలా హ్యాపీ నేను. నెక్స్ట్ చాలా సీన్లోని ఇద్దరు హీరోలు కాపాడుతాను గోల్డ్ సీన్లో. నెక్స్ట్ లాస్ట్లో అయ్యప్ప శర్మతోని డైలాగు, నెక్స్ట్ చాలా సీన్లో చాలా బాగా కనబడతాను. బట్ నేను ఇంత పెద్ద బడ్జెట్ మూవీలోని ఇంత మంచి క్యారెక్టర్ చేసాను నేనే నమ్మలేకపోయాను. బట్ నేను చిన్న చిన్న క్యారెక్టర్లు చేసుకునేవాడిని. విలన్ బ్యాచ్లోని విలన్ సైడ్గా నించోవడం, విలన్ బ్యాచ్లో లాస్ట్లో నించొని, but step by step, step by step అలాగా నేను ఎదుగుతూ వచ్చాను. బట్ ఈ మూవీలోనే చాలా మంచి క్యారెక్టర్ చేశాను. ఆ దేవుడు నాకు ఎప్పుడు సపోర్ట్ ఉన్నారు. అలాగే మీ అందరి సపోర్ట్ కూడా నాకు ఉంది. నా వీడియో ప్రతిదీ లైక్ చేస్తారు, కామెంట్ పెడతారు. అలాగే నేను ఇంకా మంచి మంచి సినిమాలతోని మీ ముందుకు రావాలి, మంచి క్యారెక్టర్తోని. అలాగే నాది ఇప్పుడు మూడు సినిమాలు రిలీజ్కి ఉంది. ఆ త్రీ మూవీస్ చాలా మంచి మూవీస్. ఒకటి అంతఃకరణ అనే ఒక మూవీ ఒకటి, నెక్స్ట్ షబారా అని, నెక్స్ట్ శుక్రవారం అని అమ్మవారి సినిమా. ఈ మూడు మంచి సినిమాలు. నెక్స్ట్ ప్రాజెక్ట్స్ ఇంకా రెండు ఉన్నాయి. ఆ దేవుడి దయ అందులో కూడా మంచి క్యారెక్టర్ రావాలి. నాకు ప్రతి ఒక్కరు మీ అందరి సపోర్ట్ ఉండాలి. నా వీడియో ప్రతి వీడియోకి లైక్ అండ్ కామెంట్ షేర్ చేయండి. మరి ఇంకా మంచి మంచి సినిమాల్లో మంచి మంచి సన్నివేశాలతోని మీ మనసులందరినీ గెలుచుకొని మంచి ఆర్టిస్ట్గా ఈ చిరంజీవి వైజాగ్ ఆర్టిస్ట్ మీ ముందుకు రావాలని అందరికీ జై హింద్. Bye friends.